Telangana రాష్ట్రంలో ఖాళీగా ఉన్న సమాచార శాఖ కమిషనర్గా కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ వ్యవస్థాపకులు మంచికట్ల అనిల్ కుమార్ని నియమించాలని సీసీఆర్ సెంట్రల్ కమిటీ సభ్యులు గుండ్ల శివచంద్రం, సాజిద్ పాషా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ప్రజల హక్కుల కొరకు పాటుపడే అత్యంత కీలకమైన సమాచార శాఖ కమిషనర్ పోస్ట్ ఎన్నో రోజుల నుండి ఖాళీగా ఉందని, దానివల్ల ఎన్నో ఫైళ్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. సమస్యలు పరిష్కారం కాక సమాచార హక్కు చట్టం నీరుగారే ప్రమాదం ఉందన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అనిల్ కుమార్ సామాజిక స్పృహతో కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ స్థాపించి సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నో సమస్యల్ని పరిష్కారం చూపారన్నారు. విద్యావేత్త, సామాజికవేత్త, ఉచిత సివిల్స్ కోచింగ్లు నిర్వహిస్తున్న మంచికట్ల అనిల్ కుమార్ని సమాచార కమిషనర్గా నియమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ఖాళీగా ఉన్న సమాచార కమిషనర్ గారి నియామకానికి ఈ మధ్యనే నోటిఫికేషన్ జారీ చేశారు. ఇది దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నది. ఒక 6 మాత్రమే సమాచార కమిషనర్ ఉండే, మొత్తం 10 మందికి నియమించడానికి మన దగ్గర ఖాళీ ఉండే. దాన్ని బట్టి ఇప్పుడు మనం గౌరవ ముఖ్యమంత్రి గారు నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నెల 29 వరకు నోటిఫికేషన్లకు ఖాళీల కోసం నోటిఫికేషన్ జారీ చేస్తే అక్కడ మా సంస్థ నుంచి కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్ అనే పౌర మానవ హక్కుల సంస్థ నుండి మంచికట్ల అనిల్ కుమార్ అని మా చైర్మన్ అండ్ ఫౌండర్ గారు దరఖాస్తు చేసుకున్నారు. దానిలో భాగంగా మేము చేసిన ఈ సంస్థ నుంచి వెళ్ళి దాదాపుగా 6,000కు పైగా అవగాహన కార్యక్రమాలు, అవినీతి నిర్మూలన కార్యక్రమాలు, రికార్డు తనిఖీలు మొదలైనవి, మళ్ళీ రేషన్ కార్డులు ఇప్పించడం కొరకు చాలా వరకు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ పలు అభివృద్ధి కార్యక్రమాలను, ఎక్కువ అవినీతి అధికారులను నుండి రికార్డు తనిఖీలతో చేసి వాళ్ళ దగ్గర ఏమైనా అవినీతి జరిగితే అవి తీసుకొచ్చి మేము సంబంధిత అధికారులకు ఇచ్చి ఆ రికవరీ చేయించడం కూడా మా సంస్థ చాలా వరకు కృషి చేసింది. ఇందులో భాగంగా అతను మా చైర్మన్ గారు అయినటువంటి మంచికట్ల అనిల్ కుమార్ గారు సమాచార కమిషనర్గా నియమించాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ గవర్నర్ గారిని మరియు సిఎస్ గారిని కోరుతున్నాం.